శ్రీశైలంలో మనం చూడవలసిన బ్యూటిఫుల్ లొకేషన్ ఈ paladhara panchadhara. ఈ ప్రదేశము శ్రీశైల శిఖరముకు సాక్షి గణపతికి మధ్యలో ఉంటుంది. paladhara panchadhara చూడడానికి నూట యాభై స్టెప్పులు కిందకు వెళ్ళి చూడాలి. అసలు paladhara panchadhara అంటే ఏమిటో మీకు తెలుసా? paladhara అంటే శివుని యొక్క లలటాములకు తగిలి పడినటువంటి దార paladhara. జ్ఞానాన్ని నేత్రమైనటువంటి కంటి నుంచి ఆ పై నుంచి జ్ఞానగంగా మరింతగా తగిలి కింద పడినటువంటి దార. panchadhara అంటే ఐదు రకములుగా ప్రకాశిస్తున్న భగవంతుని యొక్క శిరస్సుకు తగిలి పడినటువంటి దార panchadhara. panchadhara అంటే ఐదు దారలు. ఒకటి బ్రహ్మధార, రెండు విష్ణుధార, మూడు రుద్రధార, నాలుగు చంద్రధార, ఐదు దేవధార. కలిసి పడేదాన్నే panchadhara అంటారు. ఈ ఐదు తీర్థాలను మనం స్వీకరించాలి. అంత పరమ పవిత్రమైన క్షేత్రం srisailam. ఇక్కడే ఆదిశంకరాచార్యులు కొన్నాళ్ళు తపస్సు చేశాడు. ఇక్కడ శిల మీద ఆదిశంకరాచార్యులు పాదముద్రలు కూడా ఉంటాయి. పాదముద్రలకు చిన్న ఆలయం కూడా నిర్మించారు. ఆదిశంకరాచార్యులు ఇక్కడ తపస్సు చేసుకున్న టైంలో ఆయన శివానంద లహరిని రచించి మల్లికార్జున స్వామికి అంకితం ఇచ్చాడు.